Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
బీహార్లో గ్యాస్ డెలివరీ బాయ్ ఇంట్లో లక్ష్మీదేవి ఫ్లైట్ వేసుకుని వచ్చి మరీ ల్యాండ్ అయింది. నెలకు 5-6 వేలు సంపాదించే సాదిక్కు ఒక్కసారిగా 1.5 కోట్ల రూపాయల నజరానా దక్కింది. అది కూడా డ్రీమ్ 11 యాప్లో ఆడిన గేమ్లో గెలుచుకున్నాడు. బీహార్లోని అరారియా జిల్లా పటేగనా గ్రామానికి చెందిన సాదిక్ స్థానికంగా ఉన్న గ్యాస్ ఏజెన్సీలో డెలివరీ బాయ్గా పనిచేస్తాడు. జనవరి 14వ తేదీన జరిగిన భారత్ ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్ సందర్భంగా సాదిక్ డ్రీమ్ 11 యాప్లో 49 రూపాయలు పెట్టి గేమ్ ఆడాడు. ఈ మ్యాచ్లో 974.5 పాయింట్లతో తొలి స్థానంలో నిలిచిన సాదిక్ 1.5 కోట్ల రూపాయలు గెలుచుకున్నాడు. కేవలం 49 రూపాయల పెట్టుబడితో 1.5 కోటి గెలుచుకోవడంతో పటేగనా గ్రామంలో ఒక్కసారిగా అలజడి మొదలైంది. మ్యాచ్ అయిపోయిన వెంటనే అతను గెలుచుకున్న డబ్బు మొత్తం వచ్చి సాదిక్ అకౌంట్లో పడింది. సాదిక్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. దశాబ్దాలుగా కుటుంబాన్ని వేధిస్తున్న పేదరికం ఒక్క క్రికెట్ మ్యాచ్తో కొట్టుకుపోయింది. నెలకు 10,000 కూడా సంపాదించలేని పరిస్థితిలో ఉన్న సాదిక్ రాత్రికి రాత్రే కోటీశ్వరుడైపోయాడు. లక్ష్మీదేవి తన ఇంటికి నడిచొచ్చిందంటూ సంబరాలు చేసుకుంటున్నారు సాదిక్ కుటుంబ సభ్యులు. వచ్చిన డబ్బుల్ని వెంటనే సాదిక్ ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు. సాదిక్ కుటుంబం మాత్రమే కాదు, పటేగనా గ్రామమంతా ఇప్పుడు సంబరాల్లో మునిగిపోయింది. సాదిక్ యజమాని జితేంద్ర కూడా సంబరాల్లో మునిగిపోయాడు. క్రికెట్ వ్యసనంగా మారి బెట్టింగులతో కోట్ల కోట్ల డబ్బులు పోగొట్టుకుంటున్న ప్రస్తుత పరిస్థితుల్లో డ్రీమ్ 11 యాప్లో సాదిక్ ఏకంగా 1.5 కోటి గెలుచుకోవడం దేశవ్యాప్తంగా సెన్సేషనల్ అయింది. రాత్రికి రాత్రే కోటీశ్వరుడైన సాదిక్ను అందరూ అభినందిస్తున్నారు. లక్ అంటే ఇదేరా అని సాదిక్ను నెటిజన్లు కూడా పొగడ్తలతో ముంచేస్తున్నారు.